ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వరంగల్ జిల్లా పక్షాన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వరంగల్ కార్పొరేషన్ పరిధిలో గతంలో అటువంటి సమస్యలు ఉండే, అవి అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు డీవియేషన్స్ అనో లేకపోతే ఇంకేదనో ఇంకేదో కారణాల వలన వారి దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయకుండా ఇరవై ఇరవై ఐదు percent twenty five times excess వాళ్ళ మీద పెనాల్టీలు వేయటం, కట్టలేని స్తోమత లేకుండా ఉండటం. మరి ఈ అపార్ట్మెంట్లు అంటేనే ఇవాళ రేపు ఇక్కడ వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాసే ఉంటారు. మరి వాళ్ళ యొక్క కష్టాలను చూసుకొని నేను అసెంబ్లీలో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంచెం లేట్ అయినా రెండు నెలలు మూడు నెలలు అయినా చిత్తశుద్ధి చిత్తశుద్ధితోటి గుర్తుపెట్టుకొని ఈ యొక్క వన్ టైం సెటిల్మెంటా లేకపోతే మాట్లాడటమా చేయటమా వీటి ఏ విధంగా చేయాలని ఆలోచన చేసి దీన్ని ఇది చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.